Telugu బుల్లితెరపై సంచలనం సృష్టిస్తున్న బిగ్ బాస్పై ప్రేక్షకులు ఎంతో ఆసక్తి చూపిస్తున్నారు. ఇందుకు యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ ఒక కారణం కాగా, ఏ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారనే అంశం మరో కారణం. Bigg Boss show నుంచి సంపూర్ణేష్ బాబు బలవంతంగా బయటకు వెళ్ళిపోగా, ఇప్పటి వరకు ఈ షో నుంచి జ్యోతి, మధుప్రియ, సమీర్ ఎలిమినేట్ అయ్యారు. వీళ్ళెవ్వరూ బిగ్ బాస్పై తమ అసంతృప్తి వెళ్ళగక్కకపోవడంతో ఇదంతా ముందస్తు సమాచారంతోనే జరుగుతుందనే వార్తలు కూడా మొదలయ్యాయి. ఇదిలా ఉంటే ఈ వారం బిగ్ బాస్ నుంచి ఎవరు ఎలిమినేట్ అవుతారనే దానిపై నటుడు సమీర్ కొన్ని హింట్స్ ఇచ్చాడని తెలుస్తోంది. కొద్ది రోజుల క్రితం ఓ టీవీ షోలో పాల్గొని బిగ్ బాస్లో హోస్ట్గా వ్యవహరించిన జూనియర్ ఎన్టీఆర్పై ప్రశంసల వర్షం కురిపించిన సమీర్ ఆ షో తర్వాత పిచ్చాపాటిగా కొందరితోనే మాట్లాడారు. ఆ సమయంలోనే ఆయన కొన్ని ఆసక్తికరమైన విషయాలు బయటపెట్టినట్టు తెలుస్తోంది. తాను ఈ షో నుంచి మూడు నాలుగు వారాల్లో బయటకు వచ్చేస్తాననే విషయం తనకు తెలుసునని, కాకపోతే తాను అనుకున్న దానికంటే ఒక వారం ముందుగానే ఎలిమినేట్ అయ్యానని ఆయన వివరించారు. ఇక ఈ షో నుంచి తదుపరి ఎలిమినేట్ అయ్యే వ్యక్తి ఎవరనే విషయాన్ని కూడా ఆయన లీక్ చేశారని కొందరు చెప్తున్నారు. ఈసారి ఈ షో నుంచి ఎలిమినేట్ కాబోయేది ఆదర్శ్ లేదా కత్తి మహేష్ అని సమీర్ వ్యాఖ్యానించినట్టు టాక్. వీరిద్దరిలో ఎవరో ఒకరు ఈ వారం ఎలిమినేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయని సమీర్ అభిప్రాయపడ్డారు. ఒక్క సంపూర్ణేష్ బాబు బయటకు వెళ్లటం తప్పితే అంతా అనుకున్నట్టుగానే జరుగుతుంది కాబట్టి ఈసారి కూడా ఇదే జరగొచ్చని సమీర్ చెప్పినట్టు తెలుస్తోంది. మొత్తానికి సమీర్ ఊహించినట్టుగానే జరిగితే Bigg Boss show eliminators list ముందుగానే ప్రిపేర్ అయినట్టు భావించక తప్పదు.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.